అందరికీ నమస్కారం. మన ఛానల్లో ఎన్నో రకాల ప్రకృతి సిద్ధమైనటువంటి ఆరోగ్యాన్ని అందించేటువంటి మొక్కల గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అతీత శక్తులు ఉన్నటువంటి మొక్కలను కూడా అప్పుడప్పుడు పరిచయం చేస్తున్నాం. వాటిని ధన ఆకర్షణ, జన వశీకరణ కోసం, అదేవిధంగా మన నిత్య జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక రకాల ఇబ్బందులను తొలగించుకోవడానికి, సమస్యల పరిష్కారానికి కూడా ఎలా ఉపయోగించ ఉపయోగించుకోవాలో తెలియజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం ఇప్పుడు ఒక అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి మొక్క గురించి తెలుసుకుందాం. ఇది రామబాణం మొక్క. ఎండలకు ముడుచుకొని పోయింది కానీ లేకపోతే ఇది అచ్చం మనకు యారో మార్కు లాగే ఉంటుంది ఈ ఆకు అన్నది. ఈ కాడ ఇదంతా కలిసి ఒక బాణంలాగా మనకు కనపడుతుంది. అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి రామబాణం మొక్క వేర్లతో సహా సేకరించడం జరిగింది. ఈ చెంచుల సహకారంతో నల్లమల అడవిలో వీటిని సేకరించడం జరిగింది. దీంతో పాటు రాజహంస అనేటువంటి అత్యంత శక్తిగల మొక్కను, మయూరిసికి అనేటువంటి ఈ మొక్కను కూడా సేకరించడం జరిగింది. ఇది అరుదుగా దొరికేటువంటి మొక్కలు. ఇవన్నీ కూడా సంజీవని మొక్కలు. ఇవన్నీ కూడా సేకరించి వీటితో పాటు అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి చెట్ల యొక్క వేర్లు కూడా సేకరించడం జరిగింది. ఇవన్నీ కూడా విధి విధానంగా పూజ చేసి అమావాస్య తిథుల్లో, ఆదివారం అమావాస్య, గ్రహణం ఇట్లా యోగకరమైనటువంటి రోజుల్లో, రవి పుష్యయోగం, గురు పుష్యయోగం ఇట్లా ఉన్నప్పుడు వీటిని సేకరించడం జరిగింది. వీటితో మనము ఈ విధంగా ఒరిజినల్ రాగి మరియు వెండి మిక్స్ చేసి తాయెత్తులు మనం చేయించి ఒక రెండు ఇంచుల సైజులో మనం చేయించడం జరిగింది. చేయించి వీటన్నిటిని ఈ వేర్లు అదేవిధంగా ఈ మూలికలను నింపి ఈ తాయెత్తును చాలా శక్తివంతంగా తయారు చేయడం జరిగింది. దీంతో పాటుగా మనము వశీకరణ తిలకం అనేటువంటి ఒక బొట్టును, ఇరవై నాలుగు వనమూలికల సాంబ్రాణి ఉచితంగా పంపడం జరుగుతుంది. ఈ తాయెత్తును తీసుకున్నటువంటి వాళ్లకు ధన ఆకర్షణ, జన వశీకరణ విపరీతంగా కలిగించేటువంటి ఈ తాయెత్తు కావాలి అన్నటువంటి వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి సమాచారాన్ని చూసి అందులో ఇచ్చినటువంటి నెంబర్కు వాట్సాప్ చేయగలరు. అందులో తెలియజేసినటువంటి అమౌంట్ను మీరు పంపి మీ అడ్రస్ వాట్సాప్ చేసినట్లయితే మీకు ఈ ధన ఆకర్షణ, జన వశీకరణ కలిగించేటువంటి తాయెత్తుతో పాటుగా ఇరవై నాలుగు వనమూలికల సాంబ్రాణి, వశీకరణ తిలకం అనేటువంటి బొట్టు కొరియర్ ద్వారా పంపగలము.